ఏంటి BRS పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్ అడిగితే కాంగ్రెస్కి ఇవ్వమన్నారు, బీజేపీకి ఇద్దామనుకున్నారు, కానీ బీజేపీ వాళ్ళు మిమ్మల్ని ఎవరు అడిగారన్నారు. ఏంటి వీళ్ళు ఏమన్నా ఇస్తామన్న వాళ్ళు ఏమన్నా వద్దన్నారు, వాళ్ళు అడిగిన వాళ్ళకి ఏమన్నా వీళ్ళు రామన్నారు. అటు ఇటు కాకుండా రెండింటికి జడ్డ రేవటైనట్లుంది. ఒకసారి బైట్స్ ఉన్నట్టుంది, ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
The two candidates ఇద్దరు మంచోళ్ళే కావచ్చు, జస్టిస్ రెడ్డి అండ్ సిపి రాధాకృష్ణన్ ఇద్దరు కూడా మంచోళ్ళే కావచ్చు, మేము కాదంటలేదు. కానీ వారు వ్యక్తులుగా కాదు నించున్నది, ఒకరు కాంగ్రెస్ తరపున ఒకరు బీజేపీ తరపున నించున్నారు. నోటా ఉంటే ఎన్నికలు బహిష్కరించడం మంచిది కాదు, ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలి. నోటా అనే బటన్ ఉంటే అందులో నోటా గొత్తిటోళ్ళం, కానీ నోటా లేదు, అటో ఇటో ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఈ ఎన్నికలు మేము we are abstaining, we are not going to participate. ఈ ఎలక్షన్లో మేము ఎవరికి కూడా సబార్డినేట్ కాదు, ఎన్డీఏ సబార్డినేట్ కాదు, మేము ఇండియా సబార్డినేట్ కాదు, మేము తెలంగాణ ప్రజలకు సబార్డినేట్ అంతే. కాబట్టి ఈ ఎన్నికల్లో మేము పాల్గొనబోవట్లేదు, we are going to abstain.
NDA
మీ ఎన్నికలకి దూరంగా ఉంటాం అంటున్నారు.
లోగడ నిర్ణయం తీసుకున్న మేరకు 11 మంది ఎంపీలు, 7 రాజ్యసభ సభ్యులు, 4 లోక్సభ సభ్యులు అందరం కూడా ఎన్డీఏ అభ్యర్థి అయిన సిపి రాధాకృష్ణ గారికి ఓటింగ్ ఏ విధంగా అయ్యాలి ఏంది అనే దానిపై సిపి రాధాకృష్ణ గారికి ఎన్డీఏ అభ్యర్థి.
కాదు
ఇంకో బయట ఉంది, ఇంకో బయట ఉంది.
పార్టీ. ముఖ్యంగా ఈ రోజు చూస్తున్నారు, మేము అందరం కూడా ఢిల్లీకి ఎందుకు వచ్చినాం? ఉపరాష్ట్రపతి ఎన్నికలు నేను వచ్చినాం. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికలలో కూడా మేము చాలా రోజులు ఆలోచించినాం. ఇక మాకు అర్థమైంది, మేము వేయకపోతేనే మంచిది, వేయాలంటే ఎవడు మంచోడు లేడు, ఆ నోటా ఉంటే నోటాకి ఎద్దుం కానీ నోటా లేదట, నోటా లేదు కాబట్టి మా వాటా లేదంటుండ ఆయన. ఇప్పుడు లోక్సభలో గుండు సున్నా ఉంది, ఓట్లేని ఎవడు లేడు లోక్సభలో. ఉన్న ముగ్గురు రాజ్యసభలో కూడా మేము ఏత్తలేమంటే ఇక అర్థం చేసుకోండి వీళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉందా?
అంటే రాజకీయంగా పాల్గొనటం లేదు అని చెప్పటం నిజంగా అది ఒక పొలిటికల్ పార్టీగా 4 రాజ్యసభ స్థానాలు ఉన్నప్పటికీ అలాంటి నిర్ణయం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఏ మాటగా మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడిగారు, మీరు గనక మీరు ఓకే అంటే నేను మీ ఇంటికి వచ్చి కూడా మిమ్మల్ని కలిసి కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసి నేను అడుగుతానన్నారు. లేదు మేము యూరియా సమస్య పరిష్కరించిన వాళ్ళకి ఇస్తామని చెప్పని పరోక్షంగా బీజేపీకి చెప్పారు. కిషన్ రెడ్డి గారు ఏమన్నా ఒక్కసారిగా గాలి తీశారు, ఎవరు అడిగారు వీళ్ళని చెప్పని. దానితో వాళ్ళకి అసలు చాలా రాజకీయంగా చాలా నష్టం జరుగుతుంది. ఎందుకనో అది ఇప్పుడు చేసినటువంటి తప్పులు కావేమో కానీ BRS పార్టీ గతంలో రాజకీయంగా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పులు శాపాలుగా మారి అవి ఇప్పుడు వెంటాడుతున్నాయేమో అని అనిపిస్తూ ఉంది.
సరే, దానిలో భాగంగానే అందరూ ఎలక్షన్ జరుగుతూ ఉంటే వాళ్ళు ఎలక్షన్ పోకుండా మేము పాల్గొనకుండా ఉన్నాము అని ఉంటున్నాము అని అంటే పాపం అది నిజంగా పార్టీకి చాలా అవమానకరమేమో కదా.
తప్పకుండా తప్పకుండా అండి. ఎందుకంటే రేపు ఏదైనా జాతీయ స్థాయిలో సమస్య అనేది కూడా ఏర్పడితే ఏ రాజకీయ పార్టీ కూడా మద్దతు ఇచ్చే అవకాశం అనేది కూడా ఉండదు. బీఆర్ఎస్లో ఒక విచిత్రమైన పరిస్థితి. 2022లో కాంగ్రెస్ పార్టీ మార్గరెట్ అల్వాని జగదీప్ ధన్కర్ పైన అభ్యర్థిగా నిలబెట్టింది. ఆ టైంలో చాలా రాజకీయ పార్టీలు, తృణమూల్ కాంగ్రెస్తో పాటు చాలా రాజకీయ పార్టీలు కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాల. అటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేసీఆర్ వచ్చి కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అప్పుడు. కానీ తీరా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆయన వ్యూహం మారిపోయింది, ఆయన పద్ధతి మారిపోయింది, అన్నీ మారిపోయాయి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రానంత వరకేమో కాంగ్రెస్ పార్టీ మిత్రులు, రాష్ట్రంలో అధికారంలో పార్టీకి రాగానే కాంగ్రెస్ పార్టీ శత్రువుగా మారిన పరిస్థితి అనేది కూడా ఉంది. సో విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా గతంలో విభేదించింది కానీ ఇండియా కూటమిని. కానీ చివరిగా సుదర్శన్ రెడ్డి పేరు ప్రకటించగానే ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చి మేము రాజకీయాలకు అతీతంగా మేము మద్దతు ఇస్తామని ప్రకటించింది.
ఓకే,
ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీలో కానీ లేకపోతే పంజాబ్లో కానీ కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి పార్టీ అయినప్పటికీ కూడా వచ్చి విపక్షాలతో చేతులు కలపడం కూడా జరిగింది.
రైట్
కానీ BRS పార్టీ పరిస్థితి మాత్రం చాలా విచిత్రంగా ఉంది.
రైట్.
ఒకసారి యూరియా అంటారు, ఒకసారి మీరు బీసీ అభ్యర్థిని పెట్టలేదంటారు, మరోసారి ఏమో ఇంకో కారణం కూడా చెప్తారు.
ఇప్పుడు శిరీష్
అయితే తీరా విచిత్రమైన ఇంకో చెప్పండి,
అంటే లోకేష్ గారిది పిఎం గారితో మీటింగ్ అన్నారు, ఏమన్నా మీటింగ్ ఉందా లేదా క్యాన్సిల్ అయిందా?
అంటే రేపు ఉండే ఉన్నారు 8:30 తర్వాత ఏదో అపాయింట్మెంట్ ఉందంటున్నారు కానీ కన్ఫర్మేషన్గా చెప్పట్లేదు.
ఓకే.
అయితే రేపు ఈ ఓటింగ్ సందర్భంగా ఆయన కూడా పార్లమెంట్కి వెళ్తారు. పార్లమెంట్కి వెళ్ళిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీని మరోసారి కలిసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలందరితో కూడా ప్రైమ్ మినిస్టర్ కలిసి మాట్లాడతారు. ఎందుకంటే ఆయన ఛాంబర్ ఏదైతే ఉందో ఛాంబర్లో వీళ్ళందరితో కూర్చొని మాట్లాడే అవకాశం ఉంది. అవసరమైతే రేపు సాయంత్రం 6 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత సిపి రాధాకృష్ణన్ ఎన్నిక లాంఛనప్రాయం అనుకుంటున్నారు. ఎన్నిక అఫీషియల్గా ప్రకటించడానికి ఒక గంట టైం, గంట గంటన్నర పడుతుంది. ఆ తర్వాత ఆయనను అభినందించే కార్యక్రమం అనేది ఉంటుంది.
ఇప్పుడు శిరీష్, ఇప్పుడు ఎక్కడ మీటింగ్ జరుగుతుంది?
బహుశా ఆ కార్యక్రమానికి లోకేష్ గారిని ఉండమని చెప్పేసి కోరే అవకాశం కూడా ఉంది.
ఎక్కడ లోకేష్ గారితో మీటింగ్ జరుగుతుంది ఎక్కడది? Delhi.
50 Ashoka road అనేది 50 Ashoka road అనేది లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నివాసం.
Okay
ఇది ఢిల్లీలో official ఆయనకి ఇచ్చిన quarter అండి, అందులో జరుగుతుంది.
okay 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 right right right.
8:30 వరకు జరుగుతుంది. 8:30 తర్వాత బయటకు వెళ్తారు.
Okay okay Shirish, right Shirish, okay Sudhakar.
సీరియస్గానే, ఎందుకంటే ఎటువంటి డీవియేషన్ అనేది కూడా జరగద్దని చెప్పేసి కూడా అందరితో మాట్లాడుతారు.